నేటి నుంచి ప్రారంభమై ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే పదో తరగతి పరీక్షలు కర్నూలు జిల్లా కోసిగిలో ఎటువంటి ఆటంకం లేకుండా ప్రారంభించడం జరిగిందని కోసిగి మండల విద్యాధికారి నాగేశప్ప తెలియజేశారు. మండల కేంద్రంలోని మొత్తం నాలుగు సెంటర్లో తొమ్మిది వందల పదహారు మంది విద్యార్థులు పరీక్షలు రాయాల్సి ఉండగా ఎనిమిది వందల అరవై రెండు మంది విద్యార్థులు పదవ తరగతి తెలుగు పరీక్షకు హాజరు కాగా యాభై నాలుగు మంది విద్యార్థులు గైర్హాజరయ్యారని కర్నూలు నుంచి వచ్చిన జిల్లా స్థాయి స్క్వాడ్ కోసిగిలో గల నాలుగు పరీక్షా కేంద్రాలను సందర్శించి పదవ తరగతి పబ్లిక్ పరీక్ష నిర్వహిస్తున్న వి- విధానం పట్ల పూర్తి సంతృప్తి వెలువచ్చారు. పరీక్ష జరిగే నాలుగు సెంటర్లో కూడా వైద్య సదుపాయం, నీటి సదుపాయంతో పాటు కట్టుదిట్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, కాబట్టి పరీక్షలు రాసే విద్యార్థులు సమయపాలన పాటించి పరీక్షలు బాగా రాయాలని ఆశిస్తున్నారని మండల విద్యాధికారి నాగేశ్వరప్ప మీడియాకు తెలియజేశారు.
కోసి మండలంలో ఎస్ఎల్సి పబ్లిక్ ఎగ్జామ్లో కట్టుదిట్టమైన ఒక కట్టుదిట్టమైనతో ఎగ్జామ్ జరపడం జరిగింది. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎగ్జామ్ జరిగినవి. ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా కర్నూలు నుంచి వచ్చినారు. ఫ్లయింగ్ స్క్వాడ్ చూసి కోసి మండలం బాగా కట్టుదిట్టమైన భద్రతలు జరుపుతున్నారని సంతోషం వ్యక్తపరిచారు. ఎటువంటి అవినీతి ఆస్కారం లేకుండా కట్టుదిట్టమైనతో నాలుగు సెంటర్లను సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. అన్ని అన్ని చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్, ఇంజనీర్లు అందరూ సక్రమంగా విధులు నిర్వహిస్తున్నారు. ఉం. కోసి మండలంలో ఈరోజు జరిగిన ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో తెలుగు పేపర్లో మండలం మొత్తంలో నాలుగు సెంటర్లో ఎనిమిది తొమ్మిది వందల పదహారు మంది పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు. ఈ ఈరోజు ప్రజెంట్ అయిన వాళ్ళ పిల్లలు తొమ్మిది ఎనిమిది వందల అరవై రెండు మంది, యాభై ఆరు మంది పిల్లలు తెలుగు పేపర్కి ఆప్షన్ అయినారు. ఎంఈఓ, నా పేరు కె నాగేశప్ప, ఎంఈఓ, కోసి మండలం, కర్నూలు జిల్లా.